హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున వరలక్ష్మి వ్రతంలోపు ఈ పరిహారం చేస్తే మీ ఇంటికి కనకవర్షం. మన హిందూ ధర్మంలో ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఎందుకంటే ఉప్పు అనేది సముద్రంలో పుడుతుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి కూడా సముద్ర గర్భం నుండి జన్మించింది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో అట్లాంటి ఇండ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి ఆగస్టు పదహారున పదహారు తేదీన వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గల్లలుప్పుతో మీ ఇంట్లో కొన్ని పరిహారాలను పాటిస్తే చాలు, లక్ష్మీదేవి మీ ముందుగానే మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మీరు చేసే పూజలను వీక్షిస్తూ మీరు నివేదించే నైవేద్యాలు అమ్మవారు ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి మీ ఇంటిపైన వరాల జల్లు కురిపిస్తుంది. గల్ల ఉప్పు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతంలోపు ఒక గాజు గ్లాసులో నిండుగా గల్లలుప్పును వేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా పెడితే చాలు, లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా సరే వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని వేద పండితులు చెప్తున్నారు. వరలక్ష్మి వ్రతం పూర్తయిన తర్వాత ఈ ఉప్పును తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడవేయండి. ఇలా లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలి అనుకుంటే ఈ శ్రావణ మాసంలో ఎవరైనా సరే ఒకరోజు తల స్నానం చేసి ఒక గిన్నెలో నిండుగా ఉప్పును పోసి ఉప్పు మీద పసుపు కుంకుమలు వేసి మీ బీరువా కింద ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో సాధారణ ఖర్చులు తగ్గుతాయి. డబ్బు మీ ఇంట్లో బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి ఉన్న చోట డబ్బు కష్టాలు ఉండవు. అతి స్వరూపంగా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు గల్లలుప్పుతో ఈ దిష్టి తీసుకోవాలి. కొంచెం గల్లలుప్పును తీసుకొని మీ ఇంట్లో తలపైన ఐదు సార్లు తిప్పుతూ దిష్టి తీసుకుంటే కొంచెం గల్లలుప్పును తీసుకొని మీ జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వరలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ జాతకంలో ఉన్న ధనరేఖ పెరుగుతుంది. దీనివల్ల మీకు అనుకోకుండా అదృష్టం కలిసి వచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా రెండవ శ్రావణ శుక్రవారం రోజున అనగా వరలక్ష్మి వ్రతం రోజున ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు మీ ఇంటి ముందు ఉప్పును తీసుకోండి, నీటిలో చల్లి ముగ్గు వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి మీరు కూడా చేసే పూజకు అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభించాలి. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో, వ్యాపార స్థలాలలో నష్టాలు కలుగుతున్నాయో అట్లాంటి వారు ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఈ ఒక్క గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమలు పూలను వేసి మీ ఇంటి ఈశాన్యం దిశలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతంగా అలాగే చాలామంది డబ్బు ప్రాప్తిస్తుంది. మనసులో ఏదో ఒక కోరిక ఉంటుంది. అయితే మీ మనసులో ఉన్న కోరికలు అన్ని లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల త్వరగా నెరవేరాలి అంటే ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఒక గిన్నెలో రెండు చెంచాల ఉప్పు వేసి వరలక్ష్మి వ్రతం వచ్చేలోపు ఒక గిన్నెలో రెండు చెంచాల ఉప్పును రాళ్ళు ఉప్పును వేసి నాలుగు లవంగాలను వేసి ఉప్పు పైన మీ అరచేతిలో పెట్టుకుని ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి మీ చే మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకోండి. త్వరగా ఈ ఉప్పు గిన్నెను మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన ఎవరికి కనిపించని ప్రదేశంలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు అన్నీ అతి త్వరలోనే ఖచ్చితంగా నెరవేరుతాయి. గల్లలుప్పు ఒక చిన్న కాగితంలో కట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. శనివారం రోజున మాత్రం మీ ఇంటికి ఉప్పును తెచ్చుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్య ఏర్పడతాయి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటికి ఉప్పును కొని తెచ్చుకోకూడదు. మీ ఇంటికి మీ ఇంటిని కడిగేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి నీటిలో మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే మై మైలు లేకుండా ఉంటుంది. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది. ఇంట్లో ఉన్న వారికి అంతా మంచి జరుగుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సంపాదిస్తారు. అలాగే మీ వాహనాలను కడిగేటప్పుడు కూడా గల్లలుప్పును వేసి వా నీటితో కడిగితే వాహన దోషాలు కూడా తొలగిపోతాయి. యాక్సిడెంట్లు అవ్వకుండా ఉంటాయి. అలాగే కొంతమంది ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎన్ని ఎన్ని మందులు వేసుకున్నా సరే ఉపయోగపడదు. ఇంట్లో ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, ఒక గిన్నెలో ఉప్పును వేసి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తి మంచం దగ్గర పెట్టండి. ఇలా పెడితే చాలు, ఆ వ్యక్తి ఉన్న అనారోగ్యం మొత్తం నెల రోజుల్లోనే తగ్గిపోతుంది. అలాగే చాలామంది మంది ఇళ్ళల్లో ఎప్పుడు కష్టాలే ఉంటాయి. దీనికి ముఖ్య కారణం ఏమిటంటే మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉండవచ్చు. ఇట్లాంటి వాస్తు దోషాలు ఉంటే మీ ఇంట్లో ఎప్పుడు కష్టాలే ఉంటాయి. మీ ఇంట్లో డబ్బు నిలవదు, అప్పుల సమస్యలు ఉంటాయి. కాబట్టి మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు అన్నీ తొలగిపోవాలి అంటే ఒక ఎర్రని వస్త్రంలో గుప్పెడు గల్లలుప్పును వేసి దానిని మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి కానీ మీ ఇంటి ముందట ఉండే గేటుకు కానీ కట్టండి. ఈ తర్వాత వేసి ఎవరు తిరగని ప్రదేశంలో పడవేయండి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి నరపీడ మొత్తం తొలగిపోయి మీ ఇంటి పైన లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. మీ ఇంట్లో సమస్యలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మీ ఇంటి వంటగదిలో ఉన్న ఉప్పును గాజు గ్లాసులో మాత్రమే భద్రపరచుకోవాలి. పొరపాటున కూడా ఉప్పు డబ్బాలు పెట్టకూడదు. ఇలా చేస్తే కొన్ని గ్రహదోషాల వల్ల మీ ఇంట్లో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి మీ ఇంట్లో వంటగదిలో ఉన్న ఉప్పును కేవలం గాజు గ్లాసులో మాత్రమే పెట్టుకోండి. ఎందుకంటే ఉప్పు మరియు గాజు అనేది రాహు గ్రహానికి సంబంధించినవి కాబట్టి ఉప్పు అనేది గాజులో కలిసి ఉంటే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. అలాగే చాలామంది ఇళ్లలో డబ్బు నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎంత సంపాదించినా డబ్బు సరే ఇంట్లో రూపాయి కూడా మిగలదు. అట్లాంటి వారు మీ జీవితం ఖచ్చితంగా వెంటనే మారాలంటే ఆ జీవితంలో మొదటిగా గల్లలుప్పును మీ జీతంలో మొదటిగా గల్లలుప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే మీకు అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ చేతిలో మీదుగా ఉప్పును ఎవరికి ఇవ్వకూడదు. అలాగే ఎవరు కూడా చేతి నుండి ఉప్పును తీసుకోకూడదు. ఎందుకంటే ఉప్పు ఐశ్వర్యంతో సమానం కాబట్టి మన చేతి నుండి ఎవరికైనా ఇస్తే మాత్రం మనకున్న అదృష్టం మీ ఇంటి నుండి ఐశ్వర్యం మొత్తం వారి ఇంటికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీ చేతి నుండి ఎవరికి ఉప్పును ఇవ్వకండి. ముఖ్యంగా పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఉప్పును చూడండి, ఉప్పుని చూసి వెళ్ళండి. మీరు వెళ్ళే పనిలో ఎట్లాంటి అడ్డంకులు లేకుండా విజయవంతంగా పూర్తవుతుంది. గాజు గ్లాసులో కొంచెం ఉప్పు గల్లుప్పును వేసి మీ ఇల్లంతా చల్లండి. ఇలా చేస్తే నెగిటివ్ ఎనర్జీ అంతా మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ ఇంటికి ఇక అన్ని శుభాలే జరుగుతాయి, సంతోషంగా ఉంటారు. మరి తెలుసుకున్నారు కదా, వరలక్ష్మీ వ్రతం వచ్చేలోపు ఈ పరిహారాలను చేయండి, సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మా ధన్యవాదములు.